కొన్ని ఇబ్బందులు కావచ్చు, కొన్ని వాతావరణాలు ప్రభుకి మనం ఏం చేస్తాయి? దూరం చేస్తా ఉంటాయి. దూరం చేసినప్పుడు ఆ దూరము శత్రువు అనే సాతానుడికి ఏం కలుగుతుంది? అవకాశం. వాడికి అవకాశం వచ్చిందంటే మన మీదకు క్షామాన్ని తీసుకొస్తాడు, కీడును కల్పిస్తాడు, ఆపదలను తీసుకొస్తాడు, దుఃఖాన్ని కలుగు చేస్తాడు. ఏ ప్రయత్నం చేసినా కూడా ఏం చేస్తాడు? విఫలయత్నం చేస్తాడు. అలాంటప్పుడు మనకు కలిగే కలవరము అంతా ఇంత కాదు. అలాంటప్పుడు ప్రతి ఆధ్యాత్మికమైన క్రైస్తవుడు గ్రహించవలసిన ఆవశ్యకత ఏంటో తెలుసా? శత్రువు అనే సాతానుడుకు అయ్యో వాడి కార్యములకు భయపడి వణికిపోక దావీదు వలె ఎవరిని ఆశ్రయించాలంట? దేవుణ్ణి ఆశ్రయించాలి. హల్లెలూయా. ఆ లక్షణం ఎప్పుడైతే కలిగి ఉంటామో దేవుడు మన కొరకు ఒక శుభకరమైన ఆనవాలును కనపరుచునుగాక. ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో నీవు ఏ ప్రయత్నములైతే చేస్తున్నావో ఆ ప్రయత్నములన్నిటిలో కూడా ఆయన ఒక శుభకరమైన ఆనవాలు దేవుడు నీకు కలుగ చేయునుగాక. ఆనవాలు అంటే నీవు అక్కడ వెళుతూ ఉండగా, నీవు అక్కడ ప్రవేశిస్తుండగా, అక్కడ నీ ప్రయత్నము అయ్యో జరిగిస్తూ ఉండగా, అక్కడ నీవు నిలిచి ఉండగా దేవుడు నీ కొరకు కార్యాభివృద్ధి చేయునుగాక. హల్లెలూయా. అంటే అలాంటి ఆనవాళ్ళు కనపరుస్తాడు దేవుడు. ఒకసారి ఆ దావీదును చేవిడిచాడని శత్రువులందరూ కూడా పెళ్ళుబిక్కి అతని మీదకి లేచారు. లేచినంత మాత్రాన దేవుడు దావీదును విడిచిపెట్టాడా? నలభై ఏండ్ల పరిపాలన, ఏడు సంవత్సరాలు హెబ్రోన్లో పరిపాలన చేశాడు. ముప్పై మూడు సంవత్సరాలు దేవుడు అతని దర్శనం, ఎక్కడైతే దేవునికి మందిరం కట్టాలని ఏ కోటనైతే కోరుకున్నాడో ఆ యెరూషలేములో అతన్ని దేవుడు ఏం చేశాడంట? రాజుగా చేశాడు. ఆ ముప్పై మూడున్నర సంవత్సరాలు, ఆ ముప్పై మూడు సంవత్సరాలు ఇక్కడ ఒక ఏడు నలభై సంవత్సరాలలో ఎన్నో యుద్ధాలు చూశాడు, ఎన్నో అపజయాలు. ఇక ముగించబడింది దావీదు జీవితం అనే చివరి క్షణం దాకా వెళ్ళిన దినాల్లో కూడా దేవుడు దావీదు పక్షము నుండి ఏం చేశాడంట? తారుమారు చేశాడు. అపజయాలు లేవు, అంతా కూడా అతని జీవితంలో ఉన్నటువంటి ప్రతిదీ కూడా విక్టరీ. ఎంత విజయం అంటే దేవుడు ఆయనకు తన కృపా సత్యములను తోడుగా ఉంచాడు. హల్లెలూయా. ఎన్నోసార్లు శత్రువు దావీదుని చిన్నాభిన్నం చేసేయాలని ప్రయత్నాలు చేశాడు, కానీ దేవుడు అతని శత్రువుల చేతికి ఏం చేయలేదంట? అప్పగించలేదు. హల్లెలూయా. ఎందుకు అప్పగించలేదు అని మనం బాగా జ్ఞాపకం తెచ్చుకోగలిగితే దావీదుకున్న మంచి గుణ లక్షణం, దావీదుకున్న మంచి హ్యాబిట్ ఏంటంటే ప్రభువుని ఆశ్రయించుట. హల్లెలూయా. మనం కూడా ఏ సమస్య వచ్చినా, ఏ కష్టం వచ్చినా, ఏ దుఃఖం వచ్చినా, ఏ కన్నీరు కలిగినా మొట్టమొదట మనకు ఆశ్రయపురం ఎవరు చెప్పండమ్మా? దేవుడే. ఆయన దగ్గరికి వెళ్ళిపోదాం, మన బాధలు చెప్పుకుందాం, మన చింతలు చెప్పుకుందాం, మన దుఃఖాలు చెప్పుకుందాం, మన వేదన చెప్పుకుందాం. ఆయన మనం ఏం చేసుకుందాము? బ్రతిమలాడుకుందాం. హల్లెలూయా.
మనం ఏం చేయాలంట? బ్రతిమలాడుకోవాలి. ఎవరి వైపు చూసి ఎవరి సహాయమో కోరుకుని అవమానపరచబడే కంటే సర్వ సృష్టికి కారణభూతుడైన దేవుణ్ణి అడిగితే నిన్ను నన్ను ఏమాత్రము సిగ్గు నొందనీయుడు, అవమానం కలుగనీయుడు. ఎవరైతే నిన్ను అవమాన ఆ పరచ నొల్లారో వారే ఒకరోజు సిగ్గుపడేటట్లుగా దేవుడు చేయునుగాక. హల్లెలూయా. అంటే ఆయనను ఆశ్రయించిన వారి జీవితాల్లో అన్ని అద్భుతాలను చేయుటకు ఆయన కృపా సత్యములను మనల్ని ఏం చేశాడంట? నియమించి ఉన్నాడు. ఈ కృపా సత్యముల ద్వారా ఇంకా మన జీవితాల్లో ఏం జరుగుతాయంటే మరొక వాక్యాన్ని మనం చదువుకుందాం. సామెతల గ్రంథము పదహారవ అధ్యాయము ఆరవ వచనం. సామెతల గ్రంథము పదహారవ అధ్యాయము ఆరవ వచనం.
కృపాసత్యముల వలన
కృపాసత్యముల వలన దో-
ఆ, ఆ,
దోష
దోషములకు ప్రాయశ్చిత్తము కలుగును.
ఆ.
యెహోవాయందు భయభక్తులు కలిగి ఉండుట వలన మనుషులు చెడుతనం నుండి తొలగిపోవు తొలగిపోవు.
యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట వల్ల మనుషులు చెడుతనము నుండి తొలగిపోవుదురు. హల్లెలూయా. చూడండి, చక్కటి మాట ఇక్కడ వ్రాయబడుతున్నది. కృపాసత్యముల వల్ల మనం కాపాడబడతాము, కరుణించబడతాము, దేవుని బలము, అలాగే దేవుడు మన కొరకు శుభకరమైన ఆనవాళ్ళను దేవుడు అనుగ్రహిస్తాడు. ఇంకా చెప్పుకోగలిగితే ఇక్కడ అంటున్నాడు, ఆయన కృపా సత్యముల ద్వారా ప్రతి మనుషునికి ఏం కలిగిద్దంట? ప్రాయశ్చిత్తము. అంటే తాను చేసినటువంటి తప్పిదములకు, తాను చేసినటువంటి అతిక్రమములకు, తాను అయ్యో చేసినటువంటి ప్రతి దోషక్రియలకు మానవునికి ఏం కలుగుతుందంట? ప్రాయశ్చిత్తం కలుగుతుంది. అంటే అక్కడే అతనికి ఆ పాపము నుంచి, శాపము నుంచి, ఆ వేదనకరమైన ఆ శపితమైన అనుభవాలన్నిటి నుంచి కూడా ఏం కలుగుతుందంట? విడుదల కలుగుతుంది. హల్లెలూయా. ఈరోజు మన జీవితాల్లో కూడా, ఈరోజు మన కుటుంబాల్లో కూడా కొన్ని కొన్నిసార్లు మన అపరాధములు ప్రభు ఎదుట చాలా మంది ఏం చేయరంట? ఒప్పుకోరు. ఏం చేస్తారు? కప్పుకుంటారు. దేవుని వాక్యం అంటది, మనం చేసినటువంటి అతిక్రమములన్నిటినీ ఒప్పుకొని వాడు ఏమవుతాడంట? వర్ధిల్లతాడు. హల్లెలూయా. ఒప్పుకున్న వాడిని గురించి సామెతలోనే అంటది, ఆ దేవుని సన్నిధిలో ఒప్పుకున్న వానికి ఏం కలుగ చేస్తాడంట? వర్ధిల్లింపు కలుగ చేస్తాడు. ఎందుకంటే కొన్నిసార్లు దేవుని సన్నిధికి వచ్చి కూడా నామోషిగా ఫీల్ అయ్యి కొంతమంది ఏం చేయరంటే ఆ పశ్చాత్తాపంతో ప్రార్థన చేయరు. ఎందుకు ప్రార్థన చేయరంటే, ఎవరన్నా నన్ను చూస్తారేమో, ఎవరైనా నా మాటలు, నా ప్రార్థన, నా కన్నీటిని చూసి నన్ను చులకనగా ఎంచుకుంటారేమో అని భావిస్తారు. నేనైతే చెప్పే మాట, మనుషులను చూసి మనం దైవ సన్నిధికి రాలా. మనము దైవ సన్నిధిలో ఉన్నప్పుడు ఆ పరలోక అనుభవాన్ని మనం ఏం చేయాలి? సంపాదించుకోవాలి. మనుషులు ఈరోజు మన మాటను విని ఒకవేళ మనం మంచిగా అర్థం చేసుకుంటారు, ఇంకోసారి చెడుగా కూడా అర్థం చేసుకుంటారు. వారి బిహేవియర్ మనకే అర్థం కాదు. అలాంటి వారిని గురించి మనము బాధపడవలసిన ఆవశ్యకత లేదు. కానీ మనం నిర్మించి మనం కలుగు చేసి అయ్యో మనకు ఒక భవిష్యత్తుని కలుగు చేయడానికి ప్రయాసపడుతున్నటువంటి దేవుడు ఉన్నాడు కాబట్టి ఆయన ఎదుట మన ప్రతి పరిస్థితులను ఏం చేసుకోవాలంట? విశదీకరించాలి, తెలియచేయాలి. ఇంకా చెప్పాలంటే ఆయనకు వ్యతిరేకంగా మన జీవితాల్లో ఒకవేళ మాటలు కావచ్చు, ఆలోచనలు కావచ్చు, తలంపులు కావచ్చు, ఏ క్రియలైతే ఉంటాయో వాటన్నిటినీ కప్పు కొనక ఒప్పుకొందుముగాక. హల్లెలూయా. ఒప్పుకొనుట వల్ల మన జీవితాల్లో ఏం కలిగిందంట? ప్రాయశ్చిత్తం. కృపాసత్యముల వల్ల మన జీవితాల్లో ప్రతి దానికి ఏం కలుగుతుంది? ప్రాయశ్చిత్తం కలుగును. అలాగే యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట అక్కడ రాయబడుతుంది. మనుషుల చెడుతనం నుండి ఏమవుతారంట? తొలగిపోతారు. ప్రాయశ్చిత్తంతో పాటు దేవుడు మనకిచ్చే ఒక చక్కటి మాట ఏంటంటే ఆయన యందు మనం ఏం కలిగి ఉండాలంట? భయభక్తులు కలిగి ఉంటే ఆ భయభక్తుల ద్వారా మనలో నుంచి ఏం పోతుందంట? చెడుతనం. అంటే చెడు ఆలోచనలు, చెడు తలంపులు. ఎందుకంటే లోకమంతా కూడా రకరకాలైనటువంటి యోచనల చేత, రకరకాలైనటువంటి కల్చర్ చేత, రకరకాలైనటువంటి ఆ అభిప్రాయాల చేత ఈ లోకం ఏమైపోయింది? కలుషితమైంది. అలాంటి వారితో మనము పని చేయవచ్చు, సహవాసం చేయొచ్చు. ఆ అక్కడ అక్కడ వారితో సంచరించినప్పుడు వారి అభిప్రాయాలు, వారి ఆలోచనలు మన మనసును కూడా ఏం చేస్తాయంట? తారుమారు చేస్తాయి. అలాంటప్పుడు మనం చేయవలసింది ఏంటంటే ఆయన యందు ఏం కలిగి ఉండాలి? భయభక్తులు. మనల్ని నిర్మించిన వాడు, కలుగు చేసిన వాడు, అయ్యో కంటిని కాన చేసిన వాడు కానక మానునా అని వాక్యం అంటుంది కదా. అయ్యో చెవులు కలుగు చేసిన వాడు వినక మానునా అని దేవుని వాక్యం అంటుందిగా. కంటిని కలుగు చేసిన వాడు, అయ్యో చెవులు కలుగు చేసిన వాడు కనుచున్నాడు. అలాగే ఏం చేస్తున్నాడంట? వినుచున్నాడు. వినుచున్నప్పుడు నువ్వు ఏం మాట్లాడుతున్నావో ఎవరికి తెలుసు? మనం ఏం చూస్తున్నామో, ఎక్కడ సంచరిస్తున్నామో అవన్నీ కూడా దేవుడు ఏం చేస్తున్నాడు? తన కనులారా చూస్తున్నాడు. చూస్తున్నప్పుడు ఆయన యందు మనం భయభక్తులు కలిగి మన నడవడికను ఏం చేసుకోవాలంట? మార్చుకోవాలి. మన తలంపులను ఏం చేసుకోవాలి? మార్చుకోగలుగుతాం. ఎందుకంటే ఆయన మనం నిర్మించాడు కాబట్టి ఉద్యోగంలో ఉన్నా, వ్యాపారంలో ఉన్నా నేను యేసు క్రీస్తును అయ్యో స్వరక్తునిగా ఎంచుకున్నాను కాబట్టి ఈ తప్పిదములో నా జీవితము, నా కుటుంబము ఉండకూడదని ఆ భయము ద్వారా, ఆ భక్తి ద్వారా చెడుతనం వైపు మనుషులు వెళ్ళటానికి ఏముండదంట? పాపం ప్రేరేపించిన పాపపు ఆలోచనలు మన జీవితాల్లోనికి అపవాది కలుగు చేసిన నీవు దేవుని యందు కలిగి ఉన్న భయభక్తులు ఏం చేస్తాయంటే ఆ పాపానికి నిన్ను ఏం చేస్తాయంట? దూరం చేస్తాయి. హల్లెలూయా. ఎందుకంటే వాక్యం అంటుంది, నిజంగా దేవుని బిడ్డలు ఆయన యందు భయభక్తులు కలిగి ఉంటే చెడుతనమును ఏమవుతారంట? తొలగిపోతారు. ఆ మార్గానికి వెళ్ళరు, ఆ ఆలోచనే చేయరు. వాటి తలంపులు ఎన్ని వచ్చినా వాటన్నిటినీ కూడా యేసు నామములో వారు జయించుదురుగాక. అంటే కృపా సత్యములు మనకు తోడై ఉంటే మన జీవితాల్లో ఇలాంటి అద్భుతాలు జరగటానికి అవకాశం ఉంటుంది. ఒకటి, కృపా సత్యములను మనకు తోడుగా ఉండాలి. ఆ కృపా సత్యములు మనకు తోడుగా ఉంటే మనం నిరంతరము కూడా సజీవులుగా ఉండగలుగుతాము. అలాగే మన మార్గాల్లో, మనం సంచరించే స్థలాల్లో మనం ఎక్కడ నిలిచినా కాపాడబడతామని, అలాగే ఆ కృపా సత్యముల ద్వారా కరుణించబడతామని, ఆ కృపా సత్యముల ద్వారా బలాన్ని పొందుతామని, ఆ కృపా సత్యముల ద్వారా మన జీవితాల్లో ఇక్కడ చివరిగా వ్రాయబడుతుంది, ఆ మన జీవితాల్లో ఒక శుభకరమైన ఆనవాలు కూడా కనపరచబడతాయని మరొక మాట మన జీవితాల్లో ఏం కలుగుతుందంట? ప్రాయశ్చిత్తము కలుగుతుంది. ప్రతి దోషమునకు, ప్రతి అపరాధమునకు. ఇంకా చెప్పాలి అంటే మన జీవితాలలో ఆ కృపా సత్యం వల్ల అన్ని అద్భుతాలు జరుగుతాయి. కాబట్టి ఈరోజు ఆ కృపను, ఆయన సత్యమును మనం ఏం చేయాలంట? కోరుకోవాలి. కాబట్టి ఆ కృపా సత్యత మన జీవితాల్లో ఎప్పుడు కలుగుతుంది? ఈ మానవ హృదయం దేవునితో అంటు కట్టబడితే. హల్లెలూయా. ఆయన కృపా సత్యత మన జీవితంలో రావాలంటే ఈ హృదయం ఎవరితో అంటు కట్టబడాలి? ఆయన అంటున్నాడు కదా, నేను ద్రాక్షవల్లిని, మీరు తీగలు, మీరు నాతో అంటు కట్టబడితే మీరు బహుగా ఏమవుతారంట? ఫలిస్తారు. ఒకవేళ ఆయనతో అంటు కట్టబడిన ప్రతి తీగను ఏం చేస్తాడంట? ఏం చేస్తాడు? తీసివేస్తాడు కదమ్మా. ద్రాక్షవల్లిది అంటు కడతాడు తీగలు. కొన్ని తీగలు ఏమవుతాయి? అంటు కట్టినా ఫలించవు. అలాంటి వాటిని ఆ ఆ తోట యజమాని ఏం చేస్తాడు? తీసివేసి పక్కన పడేస్తాడు. ఆ పక్కన పడేసింది ఒక చెత్తలోకి వెళ్ళిపోయి చివరికి దేని చేత కాల్చబడుతుంది? అగ్ని చేత. అగ్ని చేత కాల్చబడిన తర్వాత అది బూడిదగా మార్చబడితే గాలి దాని మీద విసరగా దాని గమ్యం ఏంటో తెలుస్తుందా? తెలియదు. అంటే ఒకసారి దేవునితో మనం కట్టబడితే మనం ఎవ్వరూ కూడా విడదీయలేరు. హల్లెలూయా. ఆయనతో కట్టబడితే ఆయన కృప మన మీద నిండుగా ఉండును గాక. కాబట్టి ఆయనతో కట్టబడదాం, ప్రార్థనలో కట్టబడదాం, విశ్వాసములో కట్టబడదాం, భయభక్తుల్లో కట్టబడదాం. అయ్యో ఆధ్యాత్మికంగా ప్రభుని ధ్యానిస్తూ స్తుతిస్తూ అనుదినము ఆయనతో కట్టబడదుము గాక. ఆయనతో కట్టబడితే ఆయన కృప మన మీద ఆవరించును గాక. ఆయన సత్యము స్వతంత్రత, ఎక్కడికి వెళ్ళినా ఏం చేసినా కూడా అక్కడ మనకు నిజమైనటువంటి స్వాతంత్రం, అంటే అక్కడ నిజమైనటువంటి హ్యాపీనెస్, అయ్యో నిజమైన సంతోషం, నిజమైన ఆదరణ, నిజమైనటువంటి కృప, నిజమైనటువంటి ఆశీర్వాదము అక్కడ నిలుచున్నట్లుగా దేవుడు ఏం చేస్తాడంట?
సహాయమును కలుగు చేస్తాడు. కాబట్టి ఈ కృపాసత్యములు మీరు కోరుకోనండి. ఆ కృప అయిన దేవునితో అంటు కట్టబడితే దేవుడు మీ జీవితాల్లో ఆయన కృపను సత్యమును ఎన్నటెన్నటికీ తొలగిపోకుండా దేవుడు మీకు అనుగ్రహించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మోకరించి అందరూ కూడా కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. మోకరించినట్లయితే ప్రభు సన్నిధిలో అందరూ కూడా మోకరించి ప్రార్థన చేసుకుందాం.